హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో జున్ను రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ జున్ను చూడటానికి చాలా డిఫరెంట్గా ఉంది కాదు, అసలు రుచి మాత్రం గడ్డ జున్నుకి ఏ మాత్రం తీసిపోదన్నమాట. అంత రుచిగా ఉంటుంది, చాలా ఫ్లేవరబుల్గా ఉంటుందండి. సాధారణంగా మనం ఎక్కువ గడ్డ జున్ను ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి, ఇలా కూడా ఒకసారి జున్ను ట్రై చేయండి. అసలు నేను మాటలో చెప్పలేను, అంత రుచిగా ఉంటుంది. గడ్డ జున్నుతో పాటు పోటీ పడుతుంది. అసలు వేడివేడిగా మిరియాల ఘాటుతో బెల్లం వేస్తాం కదండి, స్వీట్ స్వీట్గా నోట్లోకి అలా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా?
ఇక్కడ నేను
జున్ను ప్రిపేర్ చేయడం కోసం మూడవ రోజు జున్ను పాలు తీసుకున్నానండి. మనకి ఫస్ట్ రోజు సెకండ్ రోజు మాత్రమే జున్ను పాలు చాలా చిక్కగా ఉంటాయి, జున్ను కూడా గడ్డగా వస్తుంది. అదే మూడో రోజు నాలుగో రోజు తీసుకుంటే మాత్రం పాలు కొంచెం పలచబడుతూ వస్తాయన్నమాట. ఈ జున్ను పాలతో జున్ను చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చిక్కదనం చూపిస్తున్నాను చూడండి, కాస్తంత పలచగానే ఉన్నాయి కదూ. ఇక్కడ నేను అర లీటర్ జున్ను పాలు తీసుకున్నానండి. ఈ అర లీటర్ జున్ను పాలకి మనం ఇంట్లో నార్మల్ పాలు వచ్చేసి ఒక గ్లాస్ వేసుకోవాలి. రెండు గ్లాసులు జున్ను పాలు తీసుకుంటే ఒక గ్లాస్ మీరు మామూలు పాలు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. మనకి జున్ను కూడా కాస్త ఎక్కువ క్వాంటిటీలో వస్తుందన్నమాట. ఈ పాలు కూడా ఇందులో వేసేసి ఒకసారి గరిటెతో కలిపేసుకోవాలి. ఇలా జున్ను పాల్లో కలిసిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు పాలు కాస్త మరిగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఎటువంటి బెల్లం కానీ మిరియాల పొడి కానీ వేయట్లేదండి. మనకి జున్ను చక్కగా మరిగిపోయి వచ్చిన తర్వాతనే మనం బెల్లం కానీ మిరియాలు కానీ యాడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ పాలు చాలా టైం పడుతుందండి మరగటానికి. ఇలా సిమ్లో పెట్టేసి చక్కగా మరిగించుకున్నారంటే జున్ను కొంచెం కొంచెంగా రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇప్పుడే కొంచెం కొంచెంగా జున్ను రావడం స్టార్ట్ అవుతుంది కదండి. సిమ్లో పెట్టేసి ఫ్లేమ్ అనేది ఇలా మరిగించుకోవాలి. మీరు హైలో పెడితే అస్సలు మాడిపోతుందండి, జున్ను కూడా మనకి అంత పర్ఫెక్ట్గా రాదనమాట. చూడండి, మరి కాస్త దగ్గరకు వచ్చి పాలు కొంచెం జున్నుగడ్డలు ఎక్కువగా వస్తున్నాయి కదా. ఇలా చాలాసేపు కొంచెం ఓపికగా మరిగించుకుంటేనే జున్ను చక్కగా టేస్టీగా వస్తుందండి. ఇలా వేసుకున్న పాలల్లో నుంచి జున్ను గడ్డలు కాస్త ఎక్కువగా వస్తున్నప్పుడు మనం స్వీట్నెస్కి సరిపడా బెల్లం కూడా వేసేసుకోవాలండి. నేను ఇక్కడ ముప్పావు లీటర్ పాలకి పావు కిలో బెల్లం వరకు వేసుకున్నాను అనమాట. ఇది కరెక్ట్ కొలతండి. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా అడ్జస్ట్ చేసుకుంటూ తక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచేసి ఒక్క ఐదు నిమిషాలు ఉంచేసారంటే జున్ను గడ్డలు చక్కగా వచ్చేస్తాయండి. చూసారా ఇక్కడ జున్ను మనకి ఎంత చక్కగా ఫామ్ అయిపోయిందో. ఇప్పుడు జున్ను గడ్డలు మరి కాస్త దగ్గరకు వచ్చే వరకు స్టవ్ మీద పెట్టి రెండు నిమిషాల పాటు చక్కగా గరిటతో కలుపుకుంటూ మరిగించుకోవాలండి. చివరిగా దంచి పెట్టుకున్న మిరియాలు అలాగే యాలకుల పొడి కూడా కొంచెం వేసేసి ఫ్లేవర్ అంతా చక్కగా జున్నుకి పట్టేంత వరకు మరో రెండు నిమిషాల పాటు గరిటతో కదిలించేసుకోవాలి. అసలు ఘాటు ఘాటుగా మిరియాలు ఫ్లేవర్తో, స్వీట్ స్వీట్గా బెల్లం ఫ్లేవర్తో అసలు ఈ జున్ను చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం.
చూడండి, ఇక్కడ జున్ను మనకి చక్కగా సపరేట్ అయిపోయింది. జున్ను పాల నుంచి ఇక్కడ నీరు కొంచెం ఊరింది కదండి. అసలు ఈ నీరే చాలా టేస్ట్గా ఉంటుంది జున్ను కంటే. మీకు ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పేస్తాను. కొంచెం జున్ను తీసుకొని సో జున్నుతో పాటు టేస్ట్ చేద్దాం.
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది, అదిరిపోయింది. నేనైతే వేడి వేడిగా తింటాను. మిరియాల ఘాటు, చక్కగా బెల్లం వేసాం కదా, ఆ స్వీట్నెస్ చక్కగా సరిపోయింది. చాలా చాలా బాగుంది.
ఈ జున్ను వేడివేడిగా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కొంతసేపు పెట్టుకుని చిల్డ్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ ట్రై చేస్తే ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ గడ్డ జున్ను కంటే ఈ జున్నుకి ఎంతమంది ఫ్యాన్సో నాకు ఒకసారి కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.